అమరుల త్యాగం మరువదు మన దేశం. మన దేశం, మన రాష్ట్రం, మన అందరం నేడు సురక్షితంగా శాంతియుతంగా ఉంది అంటే దానికి కారణం ఒకరే, ఆ అమరవీరులు, ఆ పోలీసు యోధులు. వారు డ్యూటీ అనగానే అది ఒక ఉద్యోగం కాదు, ఒక ధర్మం, ఒక త్యాగం. వారు రోజువారీ జీవితం అంటే కేవలం వేతనం కోసం కాదు, సమాజం కోసం, ప్రజల భద్రత కోసం తమ ప్రాణం పణంగా పెట్టిన సేవ. వర్షమైనా, ఎండైనా, పండుగైనా, బందోబస్తులైనా, కుటుంబంకు దూరంగా ఉన్న వారే ముందుంటారు. ఎందుకంటే దేశానికి ప్రమాదం వస్తే తోటాలను ఎదుర్కొనేవారు వారే. మనందరం ఇళ్లల్లో సురక్షితంగా, మనం అందరం ఇళ్లలో సురక్షితంగా నిద్రపోతుంటే వారు మాత్రం సరిహద్దుల్లో, విధుల్లో, అడవుల్లో నిద్ర లేకుండా దేశమును కాపాడుతూ ఉంటారు. వారు త్యాగం వర్ణించలేనిది. ఒక పోలీసు కుటుంబం వెనక ఒక నిశ్శబ్ద వీరత్వం ఉంటుంది. తల్లి కన్నీరు, భార్య ఆశ, పిల్లలు వేచి చూచే చూపు, ఇవన్నీ దేశం కోసం త్యాగం చేసినటువంటి గుర్తులు. మన దేశానికి అమరవీరులు మాత్రమే కాదు, మన ప్రేరణ, మన గౌరవం, మన గర్వం, ఇవన్నీ కూడా వారే. అందుకే మనం ప్రతిరోజు ఒకసారైనా గుర్తు చేసుకోవాలి, మన సురక్షిత జీవితం వెనక ఉన్నది వారి రక్తం, వారి చెమట, వారి ధైర్యం, వారి సాహసం. ఇవన్నీ కలగలిపి మంచు కొండల్లో, ఎత్తైన ప్రాంతాల్లో శత్రువుకు ఎదురుగా నిలబడి ఎంతోమంది జవానులు అమరులైనారు. ఆ అమరత్వమే మన దేశానికి సురక్షితం. వారేగాక లేకపోతే మన దేశం ఎప్పుడో శత్రువు చేతిలో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండేది. ఈరోజు కుటుంబాలతో, పిల్లలతో ఎంత హ్యాపీగా ఉండగలుగుతున్నాము అంటే ఇది వారు చేసినటువంటి త్యాగ ఫలితమే. వారు మాత్రం ఎల్లప్పుడూ కుటుంబాలకు దూరంగా, బంధువులకు దూరంగా, తల్లిదండ్రులకు దూరంగా, భార్యకు దూరంగా, పిల్లలకు దూరంగా ఉంటూ ఎన్నో కష్టాలను, ఎన్నో నష్టాలను, ఎన్నో అనారోగ్యాలను ఎదుర్కొంటూ చివరికి వారి ప్రాణాలను సైతం యుద్ధ భూమిలోనే విడిచిపెట్టారు అంటే వారి వీరత్వాన్ని మనం స్మరణకు తెచ్చుకోవాలి. వారు చేసినటువంటి ప్రాణత్యాగానికి మనందరము కూడా సెల్యూట్ చేయవలసిందే.
ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈరోజు మనం హ్యాపీగా ఉండగలుగుతున్నాము అంటే వారు చేసినటువంటి త్యాగమే. నిరంతరం ఆహారమునకు దూరంగా, నిద్రాహారాలకు దూరంగా, శ్రమైనా కష్టమైనా అది భారం కాదు బాధ్యత అని వీరత్వాన్ని చూపేటువంటి అమరవీరులను మనందరం స్మరణకు తెచ్చుకోవాలి. జై హింద్, జై పోలీస్, జై అమరవీరులు, అమరవీరుల త్యాగం అమరహే.